ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నరకం అనుభవించారు ప్రజలు.
పైకెత్తి.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బ్రిటిష్ బ్రిటిష్ పాలన మేలు జగన్మోహన్ రెడ్డి పాలన కంటేననే పరిస్థితి తెచ్చాడు. కడుపులో పెట్టుకొని ఉన్నారు. ఈరోజు ఓటు రూపంలో ఆ కత్తులు బయట తీశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నరికేసేశారు. డెమోక్రసీ సచ్చింది ఐదేళ్లు. లేకపోతే రెండు లక్షల ముప్పై ఐదు వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చిన పాపానికే బాబు గారిని జైల్లో పెడతావా? తప్పు అదే. అసలు రాజధాని లేకుండా చేస్తావా? ఓటు అడిగే హక్కు ఉందా నీకు? ఒక రాజకీయ పార్టీని నడిపే హక్కు ఉందా? ఏం చేసావు రాష్ట్రాన్ని? బీహార్లు గతంలో ఉన్న బీహార్లు ఉత్తరప్రదేశ్లు మేలు అనిపించావు. ఈరోజు అవన్నీ మనకంటే మేలుగున్నాయి. అరాచక ఆంధ్రప్రదేశ్ అని పేరు తెచ్చాడు అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్కి. బాధపడ్డాం, మా కోసం పదవుల కోసం కాదు. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలోనని. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రెండు లక్షల ముప్పై వేల మందికి నైపుణ్యం ఇప్పించాడు బాబు గారు. రాజమండ్రి జైల్లో పెట్టాడు బాబు గారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లేవు, ఒకటే. అందుకని మేము nellore జిల్లా పది వస్తాయని చెప్పాము. మేము నేను చెప్తానే వచ్చాను. కానీ రాష్ట్రంలో నూట ముప్పై ఐదో నూట నలభయో నూట నలభై ఐదు అనుకున్నాం, నూట అరవైకి రీచ్ అయిపోతామని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలే. ఈ ఎలక్షన్ నేను సర్వేపల్లి కూడా చూసా. ఈ ఎలక్షన్ ప్రజలు చేశారు ఎలక్షన్, మాకంటే జనం నడిపించారు మమ్మల్ని. జనం చేశారు ఈ ఎలక్షన్. గెలుపులు ఓటములు ప్రభుత్వాలు రావటం పోవటం చూసాము. కానీ ఈ ఎలక్షన్ మేము ఎప్పుడు నా నలభై ఏళ్ళ అనుభవంలో నేను చూడలే ఇటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు. బాబు గారిని రాజమండ్రి జైల్లో చూసి వచ్చిన తర్వాత ఒక మాట చెప్పాడు. అరే అక్కడ హైటెక్ సిటీ లాంటి ఈరోజు అమెరికా లండన్ పోకుండా షూటింగ్లు చేసుకున్నాం. అంతకుముందు రాతి రాయి రప్పలు కొండలు కోనలుని అటువంటి ఆయన తీసి జైల్లో పెట్టారు. నేను అందుకే చెప్తుండా, మేము కలుస్తాం అని చెప్తున్నా. ఈరోజు కలవాలంటున్నా, కలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరుతాం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని కోసం అని చెప్పారు చెప్పాడు. ఈరోజు బీజేపీని కూడా ఆయనే దగ్గరుండి కలిపాడు. దేశంలో ఎన్డీఏ కూటమి వస్తుంది, ఇక్కడ కూటమి వస్తుంది. ఈ ఈ గాడి తెప్పిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగిన సమర్థత ఉండే చంద్రబాబు నాయుడు గారు, ఒక నిజాయితీ ఉండే రాజకీయ నాయకులు అందరి నాయకుల్లాగా కాకుండా గుండెల్లో నుంచి వచ్చి ఏదొస్తే అది ప్రజలకి ముందు చెప్పే పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, అక్కడ కేంద్ర ప్రభుత్వం ఆశీర్వాదాలు అన్నీ ఉన్నాయి. రాష్ట్రానికి మంచి భవిష్యత్తు వచ్చింది.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.